హలో మిత్రులారా, ఈరోజు మనం చేసుకోబోయేది హైదరాబాదీ ప్రత్యేక వంటకం Double Ka Meetha. చాలామందికి ఇది వివాహాలు, వేడుకలలో మాత్రమే రుచి చూడటానికి దొరుకుతుంది. కానీ బయట తింటే ఒక ప్లేట్కే రెండు వందల రూపాయలు అడుగుతారు. మన ఇంట్లో చేస్తే యాభై రూపాయల్లో అయిపోతుంది. ఇది అంత రుచిగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు తింటే గర్వంగా అనిపిస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం. ముందుగా మనం కావలసిన పదార్థాలు తీసుకుందాం. బ్రెడ్ స్లైసులు ఐదు లేదా ఆరు, పాలు రెండు గ్లాసులు, పంచదార ఒక కప్పు, నెయ్యి మూడు స్పూన్లు, జీడిపప్పు, బాదం, కిస్మిస్ అవసరమైనంత, ఏలకుల పొడి కొంచెం. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అని చూపిస్తూనే ఒకటి చెప్తాను. బ్రెడ్ సాధారణంగా మనకు చాయ్కి గుర్తు వస్తుంది. కానీ ఈరోజు చాయ్ ఫ్రెండ్ కాదు, స్వీట్కి హీరో. మరి పాలు కాల్షియం మాత్రమే కాదు, స్వీట్కి క్రీమీ టేస్ట్ ఇస్తాయి. అందుకే ఈ పదార్థాలు కలిస్తే ఒక రోయల్ డిష్ రెడీ అవుతుంది. సాధారణంగా బ్రెడ్ అంటే మనకు చాయ్కి గుర్తు వస్తుంది. కానీ ఈరోజు చాయ్కి కాదు, తీపి వంటకానికి హీరో. జీడిపప్పు, బాదం లేకపోతే Double Ka Meetha లావణ్యం తగ్గిపోతుంది. పాలు కేవలం శక్తినే కాకుండా తీయని రుచిని కూడా ఇస్తాయి. ఇవన్నీ కలిస్తే ఒక రాజసమయమైన వంటకం సిద్ధమవుతుంది. మొదట బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చదరంగా లేదా ముక్కోణం ఆకారంలో మీకు నచ్చినట్టు కట్ చేస్తుండగా ఎవరో అడిగితే ఏమి చేస్తున్నావు అని ధైర్యంగా చెప్పండి, కళారూపం చేస్తున్నానని. కానీ కళారూపం నోట్లో వేసుకున్న వెంటనే కరిగిపోతుంది. ఇప్పుడు పాన్ వేడి అయ్యాక నెయ్యి వేసి బ్రెడ్ ముక్కలు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. బ్రెడ్ వేస్తున్నప్పుడు వచ్చే వాసన విన్నా చాలదు. ఆ వాసన చూసి ఇప్పుడే ఒక ముక్క రుచి చూడాలని అనిపిస్తుంది. కానీ ఒక చిన్న సూచన, వంటకం పూర్తయ్యాకే తినండి. లేకపోతే చివర్లో ప్లేట్లో బ్రెడ్ ముక్కలు తగ్గిపోతాయి. ఇప్పుడు పంచదార పాకం తయారు చేద్దాం. ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార, అర కప్పు నీళ్లు వేసి పాకం చేయాలి. ఒక తీగలా లాగితే తెగకుండా ఉంటే సరిగ్గా తయారైంది. ఇది స్నేహబంధం లాంటిది, లాగితే లాగుతుంది కాని తెగదు. ఒక సూచన, పాకం ఎక్కువ గట్టిగా అయితే తీపి వంటకం బదులు లాలీపాప్ తయారవుతుంది. మరోవైపు పాలను మరిగించాలి. బాగా మరిగినప్పుడు ఏలకుల పొడి వేసుకుంటే అద్భుతమైన వాసన వస్తుంది. అది పండుగ ప్రసాదంలా అనిపిస్తుంది. ఇప్పుడు వేయించిన బ్రెడ్ ముక్కలను పాకంలో వేసి బాగా నానబెట్టాలి. అలా నానుతున్నప్పుడు బ్రెడ్ ముక్కలు జిలేబీ బంధువుల్లా మారిపోతాయి. కరకరలాడే బ్రెడ్ ముక్కలు పాకం తాగాక మృదువుగా మారిపోతాయి. కావాలంటే కొద్దిగా వేడి పాలు కూడా పోయాలి. పాలు కలిస్తే రుచి రెట్టింపు అవుతుంది. కానీ ఒక సమస్య, పాలు ఇష్టపడే పిల్లలు అంతా ఈ ప్లేట్పై పడతారు. చివరగా వేయించిన జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి అలంకరించాలి. అది వేసిన వెంటనే రూపం మారిపోతుంది. వడపోత లేకుండా తీసిన ఫోటో ఒక్కసారిగా వడపోత వేసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు తప్పనిసరిగా ఫోటో తీయాలి, లేకపోతే ఈ తీపి వంటకానికి న్యాయం చేసినట్టు కాదు. ఇలా రుచికరమైన Double Ka Meetha సిద్ధమైంది. ఇది తిన్నవారు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, ఇంకో ముక్క ఉందా అని. మీరు కూడా ప్రయత్నించి మీ కుటుంబంతో పంచుకోండి. రెసిపీ నచ్చిందా? అయితే లైక్ కొట్టండి, లేదంటే బ్రెడ్ కూడా కోపం తెచ్చుకుంటుంది. కామెంట్ చేయకపోతే మీకు వచ్చే స్వీట్ డ్రీమ్స్లో నేను కనిపిస్తా. సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ Double Ka Meetha మీ స్క్రీన్లోంచి బయటకు రాదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మీ టీకి బ్రెడ్ కూడా దూరంగా పారిపోతుంది.